అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు చెప్పుకోబోయే కథ పేరు ప్రణయావేశం. ఈ కథ మంచి మలుపు తిరుగుతోంది. స్టోరీ ఎవరు మిస్ అవ్వద్దు. మరి స్టోరీలోకి వెళ్ళిపోదామా? తల్లి నుదుట మీద ముద్దు పెట్టుకుని కన్నీటితో ఆమె తల నిమిరి అక్కడ నుండి ఇంటికి వెళ్ళాలి అనిపించక ఆఫీసుకు వెళుతూ ఏదో గుర్తు వచ్చి వసుధ ఇంటివైపు వెళ్ళాడు. ఆరిన బట్టలు తీస్తున్న కస్తూరిని, అక్కడే కుర్చీలో కూర్చుని కాఫీ తాగుతున్న నారాయణని కారులో నుండి కాసేపు చూసి వెళ్ళిపోయాడు దేవ్. చలువ కళ్ళద్దాలు పెట్టుకుని కారులో నుండి దిగి కీస్ వాచ్ మెన్ కి ఇచ్చి పార్క్ చేయమని ఆఫీసులోకి నడిచాడు దేవ్. మధుకర్ వచ్చాడు. ఇక ఆఫీసుకి రావని ఇంటికి వస్తున్నా దేవ్. ఇదిగో ఈ ఫైల్ మీద నీ సైన్ కావాలి అని ఫైల్ ఓపెన్ చేసి పెన్ ఇచ్చాడు. సైన్ చేసి అమ్మని చూసి ఇంటికి వెళ్ళాలి అనిపించక ఇక్కడికి వచ్చాను. ఫొటోస్ పంపించావా అని అడిగాడు దేవ్. హా చెప్పాడు మధుకర్. చెప్పాను కాదు చేశాను అని రాయాలి సమాధానం అన్నాడు కోపంగా. వీడితో చస్తున్నా ఫొటోస్ ప్రింట్ చేయించి తీసుకు వెళ్ళాలి కదా, ఆ మాత్రం టైం పట్టదా అని మనసులో గొణుక్కున్నాడు. ఫోన్ చేశాడు. రేయ్ రాజు ఫొటోస్ ఇచ్చావా అడిగాడు మధుకర్. ఇప్పుడే ఇచ్చానన్నా సార్ బయట కుర్చీలో కూర్చుని కనిపించారు చెప్పాడు రాజు అనే వ్యక్తి. గుడ్ అని ఫోన్ పెట్టేసి వెళుతున్న దేవ్ వెనక పరిగెత్తి దేవ్ తో పాటు లిఫ్ట్ లో దూరాడు. హా ఆకాష్ గాడు వసుధ ఇంటికి వెళ్ళాడా అని అడిగాడు దేవ్. లేదు దేవ్, వాడు ఉదయం రూమ్ లోకి వెళ్ళాక వాడి ఫ్రెండ్ వెళ్ళాడు వాడి రూమ్ కి. ఉదయం 10 గంటలకు వాడు వాడి ఫ్రెండ్ సబ్ రిజిస్ట్రార్ ఆఫీసుకి వెళ్ళారు. అక్కడ మధ్యాహ్నం 2 వరకు ఉండి పెళ్లి జరిగిన గుడికి వెళ్ళి ఆ పెళ్లి పూజారి గారితో గంటసేపు మాట్లాడి వెళ్ళారు. ఏమి మాట్లాడారో మనవాడు ఎంత అడిగినా ఆ పూజారి చెప్పలేదు. రిజిస్ట్రార్ ఆఫీసుకి ఎందుకు వెళ్ళారో మనవాళ్ళు కనుక్కుంటున్నారు చెప్పాడు మధుకర్. దేవ్ పెదవుల మీద చిరునవ్వు వచ్చి చేరింది. ఎందుకురా నవ్వుతున్నావ్ అని అడిగాడు. వాడు పెళ్లికి సాక్ష్యాలు మాయం చేసి ఊర్లో అమ్మాయిని పెళ్లి చేసుకునే ప్రయత్నం మొదలుపెట్టాడు మధుకర్ వసుధ అని పెదవి విరిచాడు. పాపం ఆ అమ్మాయి అన్న మధుకర్ని కాల్చేసేలా చూశాడు. ఆ చూపుకి జడిసి ఎందుకురా కోపం, మళ్ళీ గ్రౌండ్ ఫ్లోర్ బటన్ ఎందుకు ప్రెస్ చేశావ్? హా మనసు బాగోలేదు గుడికి వెళదాం అనుకుంటున్నా అని వెటకారంగా అన్నాడు దేవ్. అతని వెటకారం అర్థంగాక అవునా ఏమయిందిరా, ఆంటీ గురించి ఏమైనా? కాల్చేసేలా చూస్తున్న దేవ్ వైపు చూసి మిగతా మాటలు మింగేశాడు. నీ పని అయిపోతే వచ్చి తగలడు, లేదంటే ఆఫీసులో ఉండు అని వేగంగా కారు పార్కింగ్ వైపు నడిచాడు. ఫైల్ సెక్యూరిటీకి ఇచ్చి మేనేజర్ కి ఇమ్మని చెప్పాడు మధుకర్. అతన్ని దాటి వెళ్ళటానికి సిద్ధంగా ఉన్న దేవ్ కి కారు ఆపమని చేతులు ఊపి దేవ్ ఆపగానే ఎక్కి కూర్చున్నాడు. నేరుగా ఆకాష్ పెళ్లి చేసుకున్న గుడికి వెళ్ళారు. ఎప్పుడూ ఉండే పూజారి గారు ఉన్నారు. అతనికి దేవ్ తల్లి గాయత్రి బాగా తెలుసు. ఆవిడ హాస్పిటల్లో చేరాక ఆవిడ బదులు దేవ్ తరచుగా గుడికి వస్తూ ఉండటంతో బాగానే పరిచయం ఉంది ఇద్దరికీ. నేరుగా వెళ్ళి ఆయన్ని కలిశాడు. ఏంటి బాబూ ఈ వేళల్లో వచ్చావు? ఇంకాసేపు ఉంటే గుడి మూసేసి వెళ్ళేవాడిని అని చెప్పారు పూజారిగారు. ఫోన్లో ఫొటోస్ చూపించి. ఇతను ఈరోజు మిమ్మల్ని ఎందుకు కలిశాడు? పెళ్లి జరిగిన రోజు నేను గుడిలో ఉన్నాను అని చెప్పాడు దేవ్. అంతా నీకు తెలిసాక దాచేదేముంది? ఆ కుర్రాడు తొందరపడి పెళ్లి చేసుకున్నాడట. వాళ్ళమ్మ ఊరిలో వేరే సంబంధం ఖాయం చేసుకుందట. ఇప్పుడు కాదంటే వాళ్ళ మామయ్య ఊర్లో ఒంటరిగా ఉంటున్న వాళ్ళమ్మని, చెల్లెల్ని ఇబ్బంది పెడతారట. పెళ్లి జరిగిన విషయం ఎవరితో చెప్పవద్దు అని బ్రతిమాలి వెళ్ళాడు అని చెప్పాడు. అంటే జరిగిన పెళ్లిని మర్చిపోతాడా? ఆశ్చర్యంగా అడిగాడు మధుకర్. ఆ అమ్మాయి పరిస్థితి తలుచుకుంటే బాధగా ఉంది అన్నారు పూజారిగారు. ఆయన చెప్పింది మొత్తం రికార్డు అవుతోంది. ఆ విషయం ఆయనకు కూడా తెలీదు. టెంపుల్ అడ్మినిస్ట్రేటర్ని కలిసి వారితో మాట్లాడి సీసీటీవీ ఫుటేజ్ తీసుకుని తన దగ్గర ఉన్న పెన్ డ్రైవ్లో తీసుకున్నాడు దేవ్. దేవ్ ఎందుకు ఇదంతా చేస్తున్నావ్? అడిగాడు మధుకర్ కారులో డ్రైవ్ చేస్తున్న దేవ్ని. వసుధకి అన్యాయం జరుగుతూ ఉంటే చూస్తూ ఉండలేను నేను చెప్పాడు సీరియస్గా. అసలు వసుధ నీకేమవుతుంది? అని అడిగాడు మధుకర్ని సీరియస్గా చూస్తూ. ఒక ఇంటి ముందు ఆపాడు. అది ఎవరి ఇల్లు? అడిగిన మధుకర్తో. ఏమీ చెప్పకుండా లోపలికి నడిచి కాలింగ్ బెల్ కొట్టాడు. డోర్ తెరిచిన వ్యక్తి రిజిస్ట్రార్ గారు. ఆయనని చూసి దేవ్ చిరునవ్వుతో విష్ చేసి లోపలికి వెళ్ళగానే ఆయన కూర్చోమని సోఫా చూపించి భార్యని కేకవేసి కాఫీ తెమ్మని చెప్పారు. ఇప్పుడు కాఫీ వద్దు సార్. మీరు చెప్పిన పని అని దేవ్ పూర్తి చేయకముందే ఆయన ఒక ఫైల్ మరియు ఒక పెన్ డ్రైవ్ తీసుకుని వచ్చి ఇచ్చాడు. Thank you sir అన్నాడు దేవ్. బాబూ మా అబ్బాయి జాబ్ అని ఆయనతో అడిగితే రేపు మా ఆఫీసుకు రమ్మని చెప్పండి అని చెప్పేసి ఆయనకు షేక్ హ్యాండ్ ఇచ్చి బయటకు నడిచాడు. ఏంట్రా అని అడిగిన మధుకర్. మ్యారేజ్ రిజిస్టర్ సర్టిఫికెట్, వాళ్ళు పెట్టిన అప్లికేషన్తో సహా అన్నీ ఈ ఫైల్లో ఉంటే పెళ్లి జరిగినప్పటి వీడియో ఈ పెన్ డ్రైవ్లో ఉంది చెప్పాడు దేవ్. ఓహో అవునా! సో నువ్వు వసుధ ప్రొటెక్ట్ చేస్తున్నావా? అడిగాడు. ఏమీ చెప్పలేదు దేవ్. చెప్పు కదరా చిన్నప్పటి నుండి మనిద్దరం ఫ్రెండ్స్ కదా. నా దగ్గర కూడా దాపరికాలేంటి? అడిగాడు. వసుధ మా అమ్మకి బాగా కావలసిన వ్యక్తి. మా అమ్మ అలా బెడ్ మీద ఉండటానికి కారణం కూడా ఒక రకంగా ఆ అమ్మాయే చెప్పాడు దేవ్. ఏంటి? అని ఆశ్చర్యంగా నోరు తెరిచాడు మధుకర్. నా వీడియోలు ఫాలో చేస్తున్న వారందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇప్పటివరకు ఫాలో అవని వారు ఫాలో అవ్వండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.